రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
మీ పేరు?
నా పేరు చాంద్ బాషా అండి. మాది కర్నూలు డిస్టిక్, దేవనకొండ మండలం, బంటుపల్లి విలేజ్, స్వదేశ్ గోశాల అండి మాది.
ఓకే. మీరు పర్పస్ దేని దేని నుంచి వచ్చారు ఇక్కడికి?
ఇక్కడ నేచురల్ ఫార్మింగ్ అంటే ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన రైతులందరికీ మోటివేషన్ చేసి ఆ, ఉగాది ఆ, ఆ, పురస్కారాల అవార్డులు ఇవ్వాలన్న ఆలోచనతో, వీళ్ళని ఎంకరేజ్ చేయాలన్న ఆలోచనతో ఇక్కడ ఒకటి మీటింగ్ ఏర్పాటు చేశాం. ఆ మీటింగ్కి మేము వచ్చాము, మమ్మల్ని పిలిచారు, ఇన్వైట్ చేశారు, మేము కూడా వచ్చాము. దాంతోపాటు మేము ఇప్పుడు స్టాల్ తీసుకొని మన గో- మన గోశాలలో ఏవైతే ఉత్పత్తులు తయారవుతాయో అవన్నీ కూడా మేము ఒక డెమో లాగా పెట్టాము.
ఓకే, ఎన్ని ప్రోడక్ట్స్ తయారు చేస్తారు మీరు?
మేము పదహైదు రకాల ప్రొడక్ట్లు తయారు చేస్తాం.
పర్పస్ ఏంటి?
అంటే health purpose and agriculture purpose గా మేము తయారు చేస్తాం. ఒక గోమూత్రము, పేడ ఆ, తోనే మనం అగ్రికల్చర్ పర్పస్ గా తయారు చేస్తాం.
హెల్త్ పర్పస్ ఏమేమి ఉన్నాయి?
హెల్త్ పర్పస్ వచ్చేసి గోమూత్ర, ఆ, బ్రహ్మమూర్త అమృతవల్లి అర్క, తర్వాత బ్రహ్మమూర్త తులసి ఇలాచి గోధుమ అర్క. ఇది ఇది వచ్చేసి బ్రహ్మమూర్త అమృతవల్లి ఆ, గోదానర్క. ఇది వచ్చేసి ఇది వచ్చేసి తులసి ఇలాచి గోదానర్క. ఇది వచ్చేసి ఆ, పా- బ్రహ్మముహూర్త నిర్గుండి పారిజాత అర్క. ఇది హెల్త్ పర్పస్ మన దగ్గర ఉన్నటువంటివి.
ఇప్పుడు అమృతవల్లి, తులసి, పారిజాతం, నీరుగండి అన్నారు కదా, అమృతవల్లి వల్ల ఏం యూజ్ ఉంది, తులసి వల్ల ఏం యూజ్ ఉంది, పారిజాతం వల్ల ఏం యూజ్ ఉంది ఒకసారి?
ఆ, మనకేంటంటే ఆ, అమృతవల్లి అర్క వచ్చేసి మనం తిప్పతీగతో యాడ్ చేసుకుంటాం. తిప్పతీగ తర్వాత కొన్ని మూలికలతో యాడ్ చేసి దీన్ని మనం తయారు చేస్తాం. దీన్ని morning five to six thirty మధ్యలో తీసుకుంటే మనకు అప్పుడు పెద్ద పేగు అనేది పనిచేస్తుంటుంది. ఇప్పుడు తీసుకుంటే పెద్ద పేగు మన క్లీనింగ్ ప్రాసెస్ చేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని తీసుకోవడం వల్ల ఆ టైంలో గ్యాస్ట్రిక్, మలబద్ధకం, blood purify, body pains, weight loss, sugar, దాదాపు వన్ ఫార్టీ ఎయిట్ డిసీజ్ మనము పనిచేస్తుంది ఇది. తర్వాత ఈవినింగ్ ఆ, తులసి అర్క తీసుకోమని చెప్తాం. ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యలో తీసుకోవడం వల్ల మనకు కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఉంటే కూడా క్లియర్ అవుతుంది. ఆ మూ- మూత్రంలో మంట ఉన్న క్లియర్ అవుతుంది. తర్వాత డైజెషన్ సిస్టమ్ బాగా పెరుగుతుంది. ఈ రెండు కాంబినేషన్ తీసుకుంటే అద్భుతమైన రిజల్ట్ పనిచేస్తుంది.
పారిజాతం ఏంటి?
పారిజాత వచ్చేసి మనకు ఆ, ఆ, అంటే ఆ, ఏదైనా పెయిన్స్ ఉండడం కానీ, ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తర్వాత షుగర్ ఉంటే కానీ, నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది నిర్గుండి పారిజాత. తర్వాత ధూప్ స్టిక్స్ ఉన్నాయి. ధూప్ స్టిక్స్ తీసుకురాలేదు. ధూప్ స్టిక్స్, దంతమంజనం, dish wash powder, pain relief oil, phenyl, తర్వాత మన పిడకలు, ఘనజీవామృతం ఇవన్నీ ఉన్నాయి. తర్వాత మళ్ళీ
అగ్రికల్చర్ సైడ్ చెప్పారు కదా, అవి ఎన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి?
అగ్రికల్చర్ సైడ్ వచ్చేసి మనకు ఫోర్టీన్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. పద్నాలుగు రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడైతే ప్రజెంట్ రెండు ప్రొడక్ట్లు అయితే ఇక్కడ తీసుకొచ్చాము. దీని పేరు వచ్చేసి రామబాణం.
ఈ రామబాణం తర్వాత శ్రీ విష్ణు చక్రం, ఈ శ్రీ విష్ణు చక్రం ఈ రెండు కాంబినేషన్ అయితే తీసుకుంటే మనకు అగ్రికల్చర్, హార్టికల్చర్ ఏ దానికైనా సరే గ్రోతింగ్ బాగుంటుంది, బ్రాంచెస్ బాగుంటుంది, ఫ్లవరింగ్ బాగుంటుంది, కాయ మంచి క్వాలిటీ వస్తుంది, చెట్టుని ఇమ్యూనిటీ బూస్ట్ గా పెంచి మంచి డెవలప్ చేస్తుందండి.
ఓకే సార్, ఇప్పుడు అగ్రికల్చర్ సైడ్ అయితే ఓకే, ఏం ప్రాబ్లం ఉండదు. ఈ మనం హెల్త్ పర్పస్ తీసుకుంటున్నాం కదా, గోమూత్రం తాగకూడదని కొద్దిమంది అంటారు, తాగాలని కొద్దిమంది అంటారు. మరి దాన్ని ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు?
ఎస్ అండి, ఇప్పుడు నేనేమంటా అంటే ఆ గోమూత్రం తాగకూడదు, తాగాలనేది మీ ఇష్టం అది. బట్ దాన్ని ఎలా తీసుకోవాలనేది నేను చెప్పగలుగుతాను, దాన్ని ఎలా తీసుకోవాలో నేను చెప్పగలను. ఎందుకంటే ఏది ఎలా పడితే తీసుకోకూడదు. మనం ఏంటంటే హెచ్ఎఫ్ జెర్సీ ఆవుల మూత్రం తీసుకొని తాగుతారు కొంతమంది, ఇంకొంతమంది గోమూత్రాన్ని పట్టి ఫ్రిడ్జ్ లో పెట్టుకొని తీసుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు. గోమూత్రాన్ని బ్రాహ్మముహూర్తం కాకుండా సూర్యుడు ఉదయించిన తర్వాత ఏడు గంటలకు ఎనిమిది గంటల ఆ టైంలో కూడా తీసుకొని తాగుతున్నారు, అది కరెక్ట్ కాదు. గోవుని మామూలు బజార్లో ఉన్నటువంటి గోవు అంటే సిటీల్లో బజార్లో ఉండి అక్కడ ఇక్కడ తిని తిరిగేలాంటి గోవు దగ్గర గోమూత్రం కలెక్ట్ చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. మనిషి సెలెక్ట్ చేసిన ఫుడ్ పెట్టి ఆ గోమూత్రాన్ని కలెక్ట్ చేసుకోవడం కూడా కరెక్ట్ కాదు. మీరు అడగొచ్చు, నువ్వే సైంటిస్ట్ ఇలా చెప్తున్నావు అని. నేచర్ గా నేచురల్ గా ఎక్కడైతే గ్రాస్ నేచర్ గా అయితే ప్రతి తీసుకుంటాం దాంట్లో ఆ మనకు ఆ ఆయుర్వేదిక్ మూలికలు ఎక్కువ ఉండడం వల్ల ఆ యూరిన్ లో కానీ ఆ పేడలో కానీ ఖచ్చితమైన పవర్స్ ఉంటాయి. దీన్ని కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ బ్రీడ్ అయి ఉండాలి. అది వర్షం పడి ఉండకూడదు, మబ్బులు మూసుకో ఉండకూడదు, అమావాస్య ఉండకూడదు, అష్టమి ఉండకూడదు, డెలివరీ టూ మంత్స్ డెలివరీ అయినటువంటి ఆవు కలెక్ట్ చేయకూడదు, డెలివరీ అయిన తర్వాత టూ మంత్స్ వరకు కూడా అట్లాంటి ఆవులు కలెక్ట్ చేయకూడదు. హెల్దీగా ఉన్న ఆవులు మాత్రమే ప్రతిరోజు బ్రాహ్మ ముహూర్తంలో మాత్రమే కలెక్ట్ చేసుకొని మనము గ్లాస్ ప్రాసెస్ లో దీన్ని బాయిల్ చేసి బాయిల్ చేసి దాంట్లో వచ్చే స్ట్రీమ్ ద్వారానే మనం కలెక్ట్ చేసుకుని అర్కగా తయారు చేసుకుని జనాలకు ఇస్తాం. అయితే మన వాళ్ళు ఏం చేస్తారంటే గోమూత్రాన్ని రా అంటే గోవు మూత్రం పోసేటప్పుడు దాన్ని తీసుకుంటే ఖచ్చితంగా మంచి కంటే చెడు ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే గోమూత్రాన్ని మనం సూర్యుడు ఉదయించ అంటే బ్రాహ్మ ముహూర్తంలో కలెక్ట్ చేసేటప్పుడు గోవు మూత్రం పోసేటప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోయిన తర్వాత మిగతా ఫిఫ్టీ పర్సెంట్ పట్టుకోవాలి. దాన్ని ఆ గోమూత్రాన్ని కింద పెట్టకుండా కాటన్ క్లాత్ లో ఏడు మడతలేసి దాన్ని వడబోసుకొని ఒక రోజుకి ఒక మనిషి సిక్స్టీ ఎంఎల్ వరకు మాత్రమే విత్ ఇన్ రెండు నిమిషాల్లో తీసుకోవాలి, కింద పెట్టకుండా. అలా తీసుకోగలిగినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. అది బ్రీడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి మనం, అంటే మన దేశీ వాళ్ళ ఆవే ఉండాలి. మనం అలా కాకుండా హెచ్ఎఫ్ జెర్సీ మనం సెలెక్ట్ చేసిన ఫుడ్ పెట్టినటువంటి తీసుకుంటే దాంట్లో మెడిసిన్ వాల్యూ ఉండదు కదా. కాబట్టి ఈ నేను ఈ విధంగా నేను చెప్పగలుగుతాను. ఇది మన సనాతన ధర్మం.
కాబట్టి నేను ఇది నేను మీకు ఈ దీని ఈ మీడియా పరంగా మీకు చెప్పగలను.
ఓకే, thank you అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీతో పాటు ఇంకా ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పచ్చు.
Thank you అండి. ఎందుకంటే నేనేమంటానంటే మనం మనం తినేటువంటి ఫుడ్ ప్రతిరోజు ఉదయం అంటే నైట్ పడుకునేంత వరకు కెమికల్ అంటే కెమికల్ తయారుతో పండించిన ఫుడ్ తీసుకుంటున్నాం. అయితే ప్రతి రైతు నేను ఏం చెప్పాలంటే ప్రతి రైతు రెండు ఆవులు పెట్టుకొని వచ్చిన పేడని మూత్రాన్ని మనం వ్యవసాయానికి ఉపయోగించుకొని ఒక్క రైతు రెండు ఆవులు పెట్టుకొని చేసుకుంటూ పోతే ప్రతి రైతు న్యాచురల్ గా పంటలు పండిస్తే నువ్వు ఎవరు వేరే వేరే అమ్మాల్సిన అవసరం లేదు. నీ కుటుంబాన్ని నీ పోషించడం కోసం నేచురల్ నేచురల్ గా పండించిన ఫుడ్ తీసుకోండి. నువ్వు అంటే నేను నిన్ను ఎక్కడో డెవలప్ కావాలని చెప్తలేను, నువ్వు ఎక్కడో పండించి ఎక్కడో అమ్మాల్సిన అవసరం లేదు. నీ కుటుంబాన్ని నువ్వు లీడ్ చేయండి. ప్రతి రైతు రెండు ఆవులు, మన దేశీ ఆవులు రెండు ఆవులు పెట్టుకుని ఆవు పేడ ఆవు మూత్రంతో మన భూమికి ఏదైతే కావాలో ప్రతి రైతు నీ కుటుంబం బాగుపడడం కోసం న్యాచురల్ గా పండించుకొని నీ కుటుంబానికి నువ్వు ఇచ్చావంటే నీ కుటుంబం న్యాచురల్ ప్రోడక్ట్ తినుకుంటూ తర్వాత ఆ గోవు వల్ల వాళ్ళు గో సేవ అంటే వాళ్ళకి రోజు ఉదయం లేవగానే పిల్లలకి పని ఉంటుంది, తల్లికి పని ఉంటుంది, తర్వాత పాలు తినే పాలు పెరుగు ఉపయోగపడతాయి, పెరుగు ఉపయోగపడుతుంది, నెయ్యి ఉపయోగపడుతుంది. తర్వాత వాళ్ళకి ఈ మొబైల్ ఇంటర్నెట్ లో చూసుకోవడము, కూర్చొని వీల్స్ అవన్నీ చూసుకునే పని తగ్గిపోయి కాస్త పుస్తం గోవు సేవలో ఉండడం వల్ల వాళ్ళకి ఏదో రకంగా మంచి జరుగుతుందని నేను ఆశిస్తాను.
మీ పేరేనా?
నమస్కారం అండి, నా పేరు బోరాడు శ్రీనివాసరావు. మా స్వస్థలం శ్రీకాకుళం జిల్లా జీసీఎం మండలం. నేను వాస్తవంగా ప్రకృతి వ్యవసాయ విస్తరణలో యూనిట్ ఇన్ఛార్జ్గా విస్తరణ కార్యకర్తగా పనిచేస్తున్నాను. అయితే మన సోదరు దగ్గర ఒక వారం రోజుల క్రితము మాకు ఈ అరకు తులసి అన్ను బ్రహ్మ అరకు అనేది రెండు పంపించారు. నేను ప్రతిరోజు కూడా ఉదయం మూడు కప్పులు తులసి తీసుకుంటే సాయంత్రం అంటే భోజనానికి ఒక గంట ముందుగా మూడు కప్పులు ఈ అర్కాన్ని రెండు అర్కాన్ని తీసుకున్నాను. తీసుకోవడం వల్ల ఏంటంటే నాకు ఒకటి మాత్రం అయితే అనిపించింది, దీంట్లో అమృత అరకు తులసి అరకు రెండు వినియోగించడం వల్ల ఒక వారం నుంచి నేను పరిశీలించింది ఏంటంటే, నేను సహజంగా ఎక్కువ ఎండలో తిరిగి ఫీల్డ్లో పనిచేస్తాను ప్రకృతి వ్యవసాయంలో. అయితే ఇది తీసుకున్న తర్వాత నాకు స్టామినా అనేది ఉంది, స్టామినా కీపప్ అవుతుంది. కాబట్టి ఇంకా నాకు షుగర్ డౌన్ అవడము, కిడ్నీకి నాకు ఇన్ఫెక్షన్ అయ్యింది, స్టంట్ వేశారు, స్టంట్ రిమూవ్ కూడా చేశారు. మళ్ళీ సర్జరీ చేయాలన్నారు. కానీ ఆ భాషబాయి ఏం చెప్పారంటే, సోదరు అది అవసరం లేదు, ముందు తీసుకోండి, మీకు బాగుంటుంది, బాడీ అసలు సస్టైన్ అయ్యేటట్టు చూసుకోండి. మనం తిరుగుతున్న వాతావరణం వేడి చలి ఈ వాతావరణంతో పాటు కొంత మీకు ఫీల్డ్ పరంగా స్ట్రెస్ కూడా ఉంటుంది. కాబట్టి వీటిలన్నిటికీ మంచి రెమెడీ ఈ తులసి అరకు అమృత అనేటువంటి ఇవన్నీ కూడా ఉపయోగపడుతుంది అని చెప్పారు. వారి మాట ప్రకారం గత రెండు సంవత్సరాల నుంచి మాత్రం ఫోన్ స్నేహితులమే. ఈ రోజుకి ముఖస్థంగా ఒకరికొకరు కలవడం జరిగింది. ఇవైతే చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయండి. ఇంకా కూడా నేను ఇంకా మరొక ముప్పై రెండు రోజులు పోయిన తర్వాత మళ్ళీ టెస్ట్ చేపిస్తాను. అప్పుడు కూడా మీకు కావాలంటే బ్రీఫ్గా ఇవ్వగలను. నేను ఫిజికల్గా నేను మానసికంగా ఇప్పుడు పొందిన సంతృప్తి ఏంటంటే నాకు కావాల్సిన ఇమ్యూనిటీ పవర్ అనేది వచ్చింది అనేది నా తాలూకా అనుభవం.
ఓకే ఓకే, కృతజ్ఞతలండి.
ధన్యవాదాలు. గో గో ఆధారితంగా చేసిన ఏ ఉత్పత్తులు తీసుకుంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అండి. ఉన్న balance seven twenty five percent అనేది మనము మన ఆరోగ్యాన్ని లైజన్ చేసేటటువంటి విధానాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు భాష గారు చెప్పినట్టుగా రెండు ఆవులు కనిపిన కనీసం ఒక్క ఆవుతోనైనా మీరు సొంతంగా మీ కుటుంబానికి వాడుకోవలసినటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న కమతంలో వేసుకొని వారి ఉత్పత్తులు తీసుకున్నట్లయితే దాని ఫలితం అనేది వాళ్ళకి ఎక్కువ అక్కర్లేదండి. ఒక రెండు మండలాలు అంటే తొంభై రోజుల కాలంలోనే మీకు అందరికి చిన్న పిల్లోడి నుంచి పెద్దవాళ్ళ వరకు, ముసలి వృద్ధుల వరకు కూడా దీని ఫలితం అనేది వెంటనే వాళ్ళ స్వానుభవంగా చెప్పగలరు. ఇప్పుడు ఏంటంటే మనం డాక్టర్లం కాదు, సైంటిస్టులం కాదు, కానీ స్వీయ అనుభవాన్ని మాత్రమే చెప్తారు. అది ఎవరు చెప్తారంటే ఖచ్చితంగా అనుభవించగలిగిన వాళ్ళు చెప్పగలరు. కాబట్టి ప్రకృతి వ్యవసాయ సేద్యం జరగాలంటే గోమాతలు ఉండాలి. ఆ గోమాతలను మనలో ప్రతి ఒక్క రైతు కూడా ప్రతి ఇంటి ముందుట మన ఇంట్లో బీరువా పెట్టుకుని డబ్బు నెల దాచుకొని లక్ష్మీ అనుకుంటాం. ఇంటి ముందు ఉన్నటువంటి గోమాతే అన్ని రకాలైన లక్ష్మిలు కాబట్టి జై గోమాత, జై భూమాత.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.